నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, పెళ్లి, సంతానం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి ఫోన్ నంబర్ 8096448525.
ఓం శ్రీ మాత్రే నమః. ఆ శివయ్య తన తీర్పును ఇచ్చేశాడు. అక్టోబరు నెల 17వ తేదీ మతత్రయ ఏకాదశి ఎంతో శక్తివంతమైన రోజు. కన్యారాశి వారికి కలగబోయే 4 ముఖ్యమైన మార్పులు. మీ జీవితం మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని రీతిలో మారిపోతుంది. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఆ శివయ్య తన తీర్పును ఏ విధంగా ఇచ్చాడు? వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. ఉత్తర పాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశి స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైన శరీరాన్ని కలవారుగా ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైన నుదురు, వెడల్పైనటువంటి భుజాలు కూడా ఉంటాయి. స్పష్టమైన ఆలోచనలతో సమస్యలకు పరిష్కారం కనిపెడతారు. కుటుంబంలో చిన్న చిన్న వివాదాలు ఎదురైనా సరే అవి త్వరగా పరిష్కారానికి వస్తాయి. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. చంద్ర ఆరాధన శుభాన్ని అందిస్తుంది. క్రమబద్ధతతో చేసిన కృషి మీకు ఫలిస్తుంది. ప్రణాళికలు విజయవంతం అవుతాయి. ఆర్థికంగా లాభదాయకమైన పరిస్థితులు కూడా ఏర్పడతాయి. వృత్తిలో గౌరవం కూడా పెరుగుతుంది. మిత్రుల యొక్క సహకారం మీకు పూర్తిగా లభిస్తుంది. కుటుంబ సంతోషం ఉంటుంది. ఆలోచనలో స్పష్టత కూడా పెరుగుతుంది. పనిలో శ్రద్ధతో వ్యవహరించండి. ఆరోగ్యపరంగా శ్రద్ధ చాలా అవసరం. సత్కారాలు లభిస్తాయి. ధ్యానం శాంతిని ఇస్తుంది. శ్రీ హరినామ స్మరణ మీకు శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తుంది ఈ సమయంలో అని చెప్పడంలో కూడా సందేహం లేదు. కన్యారాశి వారికి అక్టోబర్ నెల వీరి జీవితంలో జరగబోయే మార్పుల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ కన్యారాశి జీవితంలో ఈ సమయంలో మీకు మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఆర్థిక పరంగా ఈ సమయం కొంచెం సాధారణమైన సమయంగా కనిపిస్తుంది. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారుతుంది. ఎందుకంటే ఖర్చులు అనేవి కూడా మీకు అధికంగా ఉంటాయి. దానిని నియంత్రించుకోవడం కొంచెం కష్టం కావచ్చు. మీరు ఆరోగ్యం మరియు కుటుంబం కోసం కొన్ని విలాసవంతమైన వస్తువులపైన ఖర్చు చేయవచ్చు. కొత్త పెట్టుబడులకు ఇది మంచి నెల అయితే కాదండి. ఈ రాశి వారికి ఉచ్చస్థితిలో ఉన్న బృహస్పతి స్థిరమైన ఆదాయానికి మద్దతు ఇస్తుంది. రిస్క్ తీసుకోవడానికి బదులుగా పొదుపులను పునరుద్ధరించడానికి దాన్ని ఉపయోగించండి.
ఈ సమయం కుటుంబ జీవితం అయితే చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామి మరియు ఇతర కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు మంచి మద్దతు కూడా లభిస్తుంది. ఇది మీ యొక్క సమస్యలను అధిగమించడానికి ధైర్యాన్ని ఇస్తుంది. మీరు కుటుంబ కార్యక్రమానికి లేదా శుభ కార్యక్రమానికి కూడా హాజరయ్యే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా మీకు ఈ సమయం సాధారణంగా ఉంటుందండి. మొదటి 2 వారాలు మీ కళ్ళు, చర్మం మరియు వేడికి సంబంధించినటువంటి సమస్యలతో బాధలు పడవచ్చు. కళ్ళకు తరచుగా విశ్రాంతి ఇవ్వండి. సరైన ఆహారాన్ని అనుసరించండి. వెన్నునొప్పి మరియు తలనొప్పి కూడా మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. జాగ్రత్తలు తీసుకుంటే మంచి విశ్రాంతిని తీసుకోవడం కూడా మంచిది. వ్యాపారవేత్తలకు ఈ సమయం సాధారణ సమయంగా ఉంటుంది. వృద్ధి నెమ్మదిగా ఉండవచ్చు మరియు ఆదాయం కూడా సగటుగా ఉండవచ్చు. మూడో వారం నుండి కూడా మీరు వ్యాపారం మరియు ఆదాయంలో కొంత మెరుగుదల కూడా చూస్తారు. కొత్త వ్యాపారం లేదా భాగస్వామ్య వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది మంచి నెల కాదు. ప్రమాదకర ఒప్పందాలను నివారించండి. సేకరణలు మరియు సేవా నాణ్యతలు ప్రాధాన్యంగా ఉంచండి. మొదటి అర్ధభాగంలో విద్యార్థులకు చదువుపైన ఏకాగ్రత మరియు ఆసక్తి కూడా తక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఒకటవ స్థానంలో ఉన్న సూర్యుడు మరియు బలహీన శుక్రుడు ఉండడం వలన కోపం మరియు ఒత్తిడి కూడా పెరగవచ్చు. ఆశించిన ఫలితాన్ని పొందడానికి కొంచెం ఓపిక పట్టండి మరియు కష్టపడి పనిచేయండి. గత 2 వారాల నుండి కూడా దృష్టి మెరుగుపడుతుంది. టైం టేబుల్ను ఉపయోగించండి మరియు రోజువారీ లక్ష్యాలను కూడా పూర్తి చేయండి. మీకు మేలు జరుగుతుంది. చూసారు కదా, ఈ కన్యారాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఇక ఈ కన్యారాశి వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక కన్యారాశి వారు ఎప్పుడూ కూడా చాలా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి 2 సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. దీనిని వీరికి జన్మత వచ్చిన సహజ లక్షణంగా కూడా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా సరే విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వారి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. మీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వారికి మాత్రం అది తెలియదు. ప్రతి విషయాన్ని కూడా మనసులోనే అంచనా వేస్తూ ఉంటారు. కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకునే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. చాలా మృదువైన మనసును కూడా వీరు కలిగి ఉంటారు. ఎక్కువగా వీరు ఉక్రోషానికి, ఆవేశానికి కూడా లోనవుతారు. ఈ రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వీరు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువ భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. పని ప్రారంభించే ముందుగా 10 సార్లు ఆలోచిస్తారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని వీరు బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టరు. అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఏ పనైనా అప్పగిస్తే దాన్ని సహనంతో వీరు వ్యవహరిస్తారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవ ఎక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నము ఈ రాశికి సంబంధించినటువంటి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడి ఉంది. పరిస్థితులు అనుకూలించినట్లయితే ఈ కన్యా రాశి వారి జీవితంలో చక్కగా రాణిస్తారు. 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో ఉంటుంది. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపాలి అనేటటువంటి కోరిక అనే స్వభావం కలవారుగా ఉంటారు. కన్యా రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారిగా ఉంటారు. పెద్ద పెద్ద కార్యక్రమంలో కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ కూడా తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో అసలు ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడతాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు వీరు కలవారుగా ఉంటారు. జన సమాధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నటకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలను ఎత్తున ఎత్తుకొని వీరు చిరకాలము కూడా బాధపడుతూ ఉంటారు. కన్యారాశి వారికి తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చాలా చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా మన్నిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. చెయ్యి చాపిన చోట్లల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలవారుగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టు పనులు, అలేక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలైన గడసరితనము కూడా గలవారుగా ఉంటారు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.